నిర్దేశించిందో ఆ నియమావళి ప్రకారం మనం ఈరోజు పోస్ట్పోన్ చేస్తాం. దీనికి అనుగుణంగా మనం ఈరోజు ప్రత్యేక మనం చైర్మన్ ఎన్నుకోవడం జరిగింది. వై దాంట్లో మనకు కోరం కావాల్సిన సభ్యులు ఎయిటీన్ మెంబర్స్, అంటే పది కలిపి మనకు ట్వంటీ సెవెన్ మెంబర్స్ అటెండ్ అయినారు. మనం ఏం చేస్తున్నామండి, వైస్ చైర్మన్ ఎన్నుకోవడానికి మీరు
ప్రతిపాదిస్తున్నాను సార్. పదహారో ward councillor Guntur Prabhakar.
No no minutes.
Vice చైర్మన్గా పొత్తూరు సుబ్బయ్య గారిని మేము కౌన్సిలర్గా బలపరుస్తున్నాం, పన్నెండు వార్డు కౌన్సిలర్.
ధన్యవాదాలండి. దీన్ని పొత్తూరు సుబ్బయ్య గారిని వైస్ చైర్మన్ మొత్తం one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen. So మనం అంతేనా ట్వంటీ సెవెన్ మెంబర్స్ అంతేనా? ధన్యవాదాలండి అందరూ సహకరించిన దానికి. సో అలాగే ఇప్పుడు మనకు సభ్యులు కూడా గౌరవ సభ్యులు కూడా స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాను. పొత్తూరి సుబ్బయ్య అనే నేను
పొత్తూరి సుబ్బయ్య అనే నేను
చీరాల పురపాలక సంఘ కౌన్సిల్కు
చీరాల పురపాలక సంఘ కౌన్సిల్నకు వైస్ చైర్పర్సన్గా ఎన్నికైనందున శాసనం ద్వారా స్థాపితమైన
వైస్ చైర్మన్గా ఎన్నికైనందున శాసనము ద్వారా స్థాపితమైన భారతదేశం యొక్క సార్వభౌమాధికారం మరియు సమగ్రతను కాపాడుతానని చట్టం ద్వారా స్థాపించబడిన భారత రాజ్యాంగంపై నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని
భారతదేశం యొక్క సార్వభౌమాధికారం మరియు సమగ్రతను కాపాడుతానని చట్టం ద్వారా స్థాపించబడిన భారత రాజ్యాంగంపై నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని నేను చేపట్టనున్న బాధ్యతను నిష్ఠతో నిర్వర్తిస్తానని దైవ సాక్షిగా
నేను చేపట్టనున్న బాధ్యతను నిష్ఠతో నిర్వర్తిస్తానని దైవ సాక్షిగా మనసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రతిజ్ఞ చేయుచున్నాను. Thank you sir.
విరాజో అభిపూరుషః
సదా అప్యరిచ్చద
పశ్చాద్భూమి మథాపరః
యత్పురుషేణ హవిషా
దేవా గ్రీష్మయద్భస్తరద్ధభిः
సప్తాస్యాసన్ పరిధయః
త్రిసప్త సమితః కృతాః.
దేవాయజ్ఞం తన్వానాః.
అవ.
Councillors, chairman Minchala Sambasivarao, vice chairman Kothuri Subbaiah గారు, మున్సిపల్ స్టాఫ్, కూటమి అభ్యర్థులు, అలాగే మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు. నిన్న ఇవాళ నిన్న చైర్మన్ ఎన్నిక, ఇవాళ వైస్ చైర్మన్ ఎన్నిక సజావుగా ఎప్పుడు కూడా చీరాలలో జరిగిన విధంగా చీరాలకు ఒక ప్రత్యేకంగా ప్రజలందరూ హర్షించే విధంగా మొత్తం కౌన్సిలర్స్ అందరూ కూడా కలిసి ఒక మంచి నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం ప్రకారంగా చైర్మన్ మించాల సాంబశివరావుని అలాగే వైస్ చైర్మన్ పొత్తూరు సుబ్బయ్యని ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మంత్రివర్యులు శ్రీ కొలుసు పార్థసారథి గారు, ఎంపీ కృష్ణప్రసాద్ గారు, చలగల రాజశేఖర్ బాబు గారు, అలాగే తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఒకటే సూచన, ఎక్కడైనా కుటుంబంలో కూడా చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయి. ఇక్కడ ఏమీ లేకుండా పర్ఫెక్ట్గా చాలా నీట్గా ఈ యొక్క మున్సిపాలిటీ చైర్మన్ని, వైస్ చైర్మన్ని వీళ్ళు ఎన్నుకోవడం జరిగింది. భవిష్యత్తులో వీళ్ళిద్దరూ కలిసి చీరాల అభివృద్ధి కోసం నాతో పాటు కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ రకంగానే పనిచేస్తారని ఆశిస్తున్నాను.
మీ అందరికీ తెలుసు, రాష్ట్రంలో చీరాల మున్సిపాలిటీకి ఓ ప్రత్యేకత ఉన్నది అని జరిగినటువంటి ఎలక్షన్ విధానాన్ని బట్టి అందరికీ అర్థమవుతుంది. సో భవిష్యత్తులో మేమందరం కూడా కలిసి ఇంకా మరింత బలంగా పనిచేసేదానికి ప్రయత్నం చేస్తాం. మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు చేసిన ప్రతి పనిని కూడా సూచ తప్పకుండా పాటించాం. కాబట్టి ప్రభుత్వం ఏది మాకు ఆదేశించిందో అదే మేము చేశామనేది ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం.